ఒక గొర్రెల కాపరి ఉన్నాడు. అతడికి వందలాది గొర్రెలు ఉన్నాయి. అందులో ఒక చిన్న గొర్రె అంటే చాలా ఇష్టం ఈయనకి. దాని మీద ఎక్కడ లేని ప్రేమను ఈయన పెంచుకున్నాడు. అది కూడా అతని ప్రేమను చూచి చాలా మురిసిపోయేది ఆ చిన్న గొర్రె పిల్ల. కొంచెము పెద్ద అయ్యే కొద్దీ యజమాని నన్ను చాలా ప్రేమిస్తున్నాడు కాబట్టి తను ఏం చేసినా పర్వాలేదు అని అనుకుంది ఆ చిన్న గొర్రె. అన్ని గొర్రెలు ఒక దగ్గర మేస్తుంటే ఇది ఒక దగ్గర మేసేదంటండి. ఎందుకు? దీని గర్వం ఏంటంటే నా కాపరి నన్ను బాగా ప్రేమిస్తాడు గనక ఏమనలేని. అది అలా ప్రవర్తించిన ప్రతిసారి దాన్ని ఏమనేవాడు కాదు, కొట్టేవాడు కాదు. కనుక ఇంకా లోకు తీసుకుంది. అది ధైర్యంగా ఆ గొర్రె ఏం చేసిందంటే ఇది తప్పిపోవటమే కాకోకుండా ఆయన చూపించేటువంటి మార్గములకు బదులుగా మరికొన్ని గొర్రెలను తప్పించి తీసుకెళ్తుందంట. వాటిని దానితో పాటు దారి తప్పించటము యజమానికి చాలా సేపు ఆయాసం కలిగించింది. ఒకరోజు ఆయన ఏం చేశాడంటే దారి ప్రక్కన ఒక చెట్టు క్రింద యజమాని కూర్చున్నాడు. అతడి కౌగిటిలో ఈ గొర్రె పిల్ల కూర్చుని ఉన్నది. కూర్చున్నటువంటి గొర్రె పిల్లకు కాళ్ళలో నుండి రక్తం కారుతుంది. ఆ ఊర్లో ఒక వెళ్తున్నటువంటి ప్రజల్లో ఒక ఆయన వచ్చి, ఏంటి నువ్వు అంత ప్రేమించిన గొర్రె కాళ్ళు రక్తం కారుతుంది, నువ్వు ఎత్తుకున్నావు, కానీ నీ ముఖంలో ఏ బాధ లేదు, ఏ దుఃఖం లేదు, నువ్వు చాలా ప్రేమించావు కదా దాన్ని, ఏంటి నీ కష్టం కలగట్లేదని అంటే ఆ కాళ్ళు విరక్కొట్టింది నేను అని సమాధానం చెప్పాడంట. ఆ గొర్రెల కాపరి చెప్పింది ఏంటంటే, నేను దీనిని బాగా ప్రేమించాను, దీన్ని బాగా ఇష్టపడుతున్నాను, నా చేత ప్రేమింపబడిన ఈ గొర్రె తప్పిపోయి ఇతర సింహాలకు ఇతర దానికి అది బానిస కాకోకుండా ప్రాణము కోల్పోకోకుండా ఉండాలంటే దీన్ని కాళ్ళు ఎరగొట్టడమే మంచిదనుకుని నా దగ్గర దీన్ని పెట్టుకున్నాను. ఇది చెదిరిపోవటమే కాకుండా మరికొంత వాటిని ఇది చెదరగొట్టడానికి ప్రయత్నం చేస్తుంది. రాబోయే రోజుల్లో నా దగ్గరే ఉంటుంది తప్ప ఇంక ఇది ఎక్కడికి వెళ్ళదు, ఇంకో గొర్రెను ఇది పాడు చేయదు అని సమాధానం చెప్పాడంట. ప్రియమైనటువంటి దేవుని సంగమా, ఇక్కడ కూర్చున్న మీలో ఎవరైనా ఇలా గాయపడినటువంటి గొర్రె స్థానంలో మనం కూడా ఉండొచ్చు. మనకు కూడా కొన్నిసార్లు బాధలు, గాయాలు, కష్టాలు కలిగి ఉంటాయి. అది దేవుడే కలిగించినటువంటి కష్టం, అది దేవుడే కలిగించిన గాయం. కానీ మనం ఏమనుకుంటామంటే గాయాన్నే చూస్తాము, కానీ ఆ గాయాన్ని కలుగ చేసి మనలను తన దగ్గర హత్తుకొని ఉంచుకోవాలనే దేవుని ఆకాంక్షను మనము గమనించలేకపోతుంటున్నాము.